మీ పేరు చెప్పి చెప్పండి.
ఆ, అందరికీ నమస్కారం. నా పేరు బీజీఆర్ నాయుడు అండి. ఇక్కడ మన యూనియన్ బ్యాంక్ రీజనల్ మేనేజర్ కింద పనిచేస్తున్నాను కాకినాడ రీజన్కి. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన ఆర్డీఓ గారికి, సిపిఓ గారికి కృతజ్ఞతలండి. మా యూనియన్ బ్యాంక్ ఇక్కడ మన కలెక్టరేట్లో పంతొమ్మిది వందల రెండు వేల మూడులో స్థాపించడం జరిగింది. అప్పుడు కూడా అది యాదృచ్ఛికమేమో సారే ఆ చేతుల మీదుగా అప్పుడు ఓపెన్ చేయడం జరిగింది. మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మన ఆర్డీఓ గారి కింద ఇక్కడ ఈ బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. చాలా సంతోషం ఉంది. ఆ, మనం ఇక్కడ అన్ని రకాల సేవలు అందిస్తున్నాం. అన్ని రకాల సేవలు ఉన్నాయి.
స్వామి
కలెక్టరేట్ శాఖ అంటే అదేదో కలెక్టరేట్ గురించి అనే కాదు, మొత్తం మన సిబ్బంది అందరి ఖాతాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఏ సేవలైనా సరే మనం చేయడానికి మీ అందరికీ అందుబాటులో ఉండడానికి ఎప్పుడూ రెడీగా ఉంటాం. అదే ఇది ఫర్నిచింగ్ చేయడానికి మన కలెక్టర్ గారు కూడా ఎంతో మంచి హృదయంతో మనకు ఒప్పుకున్నారు. ఆ, మీరు జాగ్రత్తగా చేసుకోండి అని పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దానికి కూడా చాలా సంతోషం.
గురుగారు, ఎలా చూడండి ఒకసారి.
ఆ, అదేవిధంగా బ్యాంకు ఎందుకు ఇది మనం చేసుకున్నాం అంటే రేపు బ్యాంకు వ్యవస్థాపక దినోత్సవం.
సార్, ఆర్డీఓ గారు పైకి చూడండి.
సరే.
బ్యాంకు యూనియన్ బ్యాంక్ స్టార్ట్ అయ్యి నూట ఏడు ఏళ్ళు అయింది. రేపు నూట ఏడో వ్యవస్థాపక దినోత్సవం జరుపుకుంటున్నాం. దాని సంతోషం పరంగా ఇలా అన్ని బ్రాంచుల్లో కొంచెం మన ఫెసిలిటీస్ పెంచమని, కస్టమర్లకి కస్టమర్లకి అన్నిటికీ మరింత సేవలు అందించమని మన సెంట్రల్ ఆఫీస్ నుంచి మనకి పిలుపు వచ్చింది. దానికి అనుగుణంగా ఈ బ్రాంచ్ని కూడా మనం ఈ ఫర్నిష్ చేయడం జరిగింది. మీరు అన్ని సేవలు పొంది మా యొక్క మరింత అభివృద్ధికి ప్రోత్సాహం అందిస్తారని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే ఈ నూట ఏడు సంవత్సరాల సందర్భంగా ఇప్పుడు బ్యాంకు డిపాజిట్ల మీద ఇంట్రెస్ట్ తగ్గించడం కానీ, సీనియర్ సిటిజన్స్కి ఇచ్చే బెనిఫిట్స్ కానీ ఏమన్నా ఉన్నాయా?
అవన్నీ మరి ఆ ఇవన్నీ మన ఆర్బీఐ నిబంధనలకు లోబడి ఆర్బీఐ ఎలా చెప్తే అలా చేయడం జరుగుతుంది. మనం ఎప్పుడు కూడా మంచి మనకు రేటింగ్లు అవి ఉంటాయి బారోవర్లకి, దాని ప్రకారం మంచి రేట్లు ఎప్పుడు మనం అందిస్తున్నాం. అదే చెప్తున్నాం కదా, వివిధ రా- వివి వివిధ రకాల సర్వీసులు ఉన్నాయి.
In time service, in time service.
అవి రకరకాల మన దీన్ని బట్టి మనకి ఎలా
కాకినాడ కలెక్టరేట్లో ఉన్నటువంటి Andhra bank branch, at present Union Bank of India, Union Bank renovation బిల్డింగ్కి ఇలాగ ప్రారంభించడానికి మమ్మల్ని ఆహ్వానించడం చాలా సంతోషకరమైన విషయం. ఈ బ్యాంకు దాదాపు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుండి, plus years twenty years back ఇక్కడ పెట్టినప్పుడు కలెక్టర్ ఆఫీస్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కింద నేనే ఉన్నాను. మళ్ళీ దీన్ని రెనోవేషన్ చేసినప్పుడు కూడా నేనే ఇక్కడికి ముఖ్య అతిథి కింద రావడం జరిగింది. చాలా ఆనందకరమైన విషయం. ముఖ్యంగా ఇక్కడ ఈ కలెక్టర్ ఆఫీస్లో పనిచేసే ఎంప్లాయీస్కి అందరికీ కూడా చాలా యూస్ఫుల్గా ఉండేటువంటి బ్యాంకు. చక్కటి సేవలు అందిస్తూ సిబ్బంది అందరూ కూడా ఇతర ప్రభుత్వ డిపార్ట్మెంట్లు అందరూ కూడా చేదోడు వాదోడుగా ఉంటున్నారు. ఇది మరింత దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నూ నూట ఏడు సంవత్సరాలు సార్ ఇది.
ఈ బ్యాంక్.
ఎవరు మాట్లాడతారు?
ఆ.
అది బ్యాంక్ బ్యాంక్.
బ్యాంక్.
నందుకు యూబీఐ మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు ఆర్డీఓ గారు నేను కలిపి అలాంగ్ విత్ యూబీఐ స్టాఫ్తో కలిపి రెనోవేషన్ మళ్ళీ ఓపెన్ చేసాం. ఆ, ఈ మాకు సంబంధించినంత వరకు అయితే ఈ బ్యాంకు చాలా సర్వీస్ చేస్తుందండి. డిపార్ట్మెంట్ పరంగా కానీ, ఇండివిజువల్ కానీ, ఎనీ టైం ఆఫ్టర్ యాక్చువల్ ఫోర్ వరకే కానీ, మేము సిక్స్కి ఇచ్చినా, సిక్స్ థర్టీకి ఇచ్చినా, ఎనీ టైంకి ఇచ్చినా సరే బ్యాంక్ మేనేజర్ కానీ.